Clutch release చేయండి, బ్రేక్ పట్టుకోండి. ఎస్, లెఫ్ట్ తిప్పండి లైట్గా, బ్రేక్ రిలీజ్ చేయండి, హారన్ చేయండి వన్స్, తిప్పండి లెఫ్ట్ తిప్పండి, లెఫ్ట్ మిర్రర్ బ్యాక్ సైడ్ చూసుకోండి, ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి బ్రేక్ రిలీజ్ చేయండి, తిప్పండి లెఫ్ట్ తిప్పండి, తిప్పండి. ఓకే, బ్రేక్ అంతే పట్టుకోండి, Clutch అంతే పట్టుకోండి.
ఆహా!
ఫ్రంట్లో చూడండి స్ట్రైట్ అయింది కదా, కొద్ది బ్యాక్ రానివ్వండి, కొద్ది బ్యాక్ రానివ్వండి. ఎస్, స్ట్రైట్ అయింది కదా, స్ట్రైట్ చేసుకోండి.
యెస్.
ఇంకో రౌండ్ తిప్పండి రైట్ సైడ్. బస్, Clutch నొక్కి ఫస్ట్ గేర్ వేయండి, Clutch నొక్కండి కంప్లీట్.
నొక్కాను.
ఎస్, Clutch release చేయండి స్లోగా, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి.
ఆ!
యాక్సిలేటర్ ఇవ్వండి, సెకండ్ గేర్ వేయండి, Clutch నొక్కండి, Clutch release చేయండి, హారన్ అప్లై చేయండి. ఎస్, లైట్గా లెఫ్ట్ ఆన్ చేయండి, స్ట్రైట్ చేసేసుకోండి.
అన్న, లెఫ్ట్ లెగ్ రెస్ట్‌లో పెట్టాలా? లేదా Clutch మీద పెట్టుకుంటూనే ఉండాలా?
రెస్ట్లో పెట్టుకుంటే బెస్ట్. రన్నింగ్లో ఎక్కువ Clutch అనేది యూజ్ చేయం మనం,
ఓకే. స్లోలో ఉన్నప్పుడే యూజ్ చేస్తా.
స్లోలో ఉన్నప్పుడే యూజ్ చేస్తాం. ఎందుకంటే time to time gear shifting అనేది జరగాలి.
ఓకే.
సో హైవేలో వెళ్తున్నప్పుడు మీరు ఫోర్త్ గేర్ ఫిఫ్త్ గేర్ shift చేస్తారు, క్లచ్తో మీకు ఇంకా పని లేదు కదా.
హ్మ్. ఆ!
So every time clutch press చేస్తే Clutch ప్లేట్ మీద ప్రెజర్ అనేది పడుతూ ఉంటుంది.
అర్థమైంది.
సో ఓన్లీ ట్రాఫిక్లో ఉన్నప్పుడే Clutch అనేది యూజ్ చేస్తాం.
Okay.
Left side clutch gear shift చేయగానే రిలీజ్ చేసుకోండి.
ఈ టైంలో మీరు తిప్పేటప్పుడు స్లో లైక్
రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, Clutch నొక్కండి ఇప్పుడు. ఎస్, తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, యాక్సిలేటర్ ఇవ్వకూడదు, లెఫ్ట్ తిప్పండి. ఎస్, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. లైట్గా లెఫ్ట్ తిప్పండి. టర్నింగ్లో యాక్సిలేటర్ ఇవ్వకూడదు. మీరు ఇప్పుడు యాక్సిలేటర్ ఇచ్చారు, అంత ఎక్సలేటర్ ఇచ్చారనుకోండి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కదా.
ఆ! ఇచ్చా. సౌండ్ వచ్చింది. ఆహా! అవును.
లైక్ మీరు సేఫ్టీ కోసం Clutch పట్టుకున్నారు కాబట్టి వెహికల్ అనేది ముందుకు మూవ్ కాలేదు.
ఆ!
రైట్ తిప్పండి, స్లోగా స్ట్రైట్ చేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి, రైట్ తిప్పండి స్లో, లెఫ్ట్ ఇండికేటర్ వేయండి. ఎస్, హారన్ అప్లై చేయండి, స్లోగా లెఫ్ట్ తిప్పండి, Clutch నొక్కండి. ఎస్, రైట్ తిప్పండి, లెఫ్ట్ లైట్గా లెఫ్ట్ తిప్పండి, తిప్పండి లెఫ్ట్. స్ట్రైట్ అయింది కదా, Clutch release చేయండి.
ఆ!
ఇప్పుడు యాక్సిలేటర్ ఇవ్వండి, Clutch నొక్కండి, బ్రేక్ రిలీజ్ చేయండి, Clutch release చేయండి. ఎప్పుడైనా సరే కానివ్వండి, ఇండికేటర్ వేయకుండా వస్తారు చూసారా, వాళ్ళని నమ్మకూడదు.
హ్మ్. అర్థమైంది.
ఎందుకంటే ఇండికేటర్ వేసారంటే పర్టికులర్గా మన వెహికల్ చూసుకొని రావడానికి ట్రై చేస్తారు.
ఆహా!
కొంతమంది కావాలని కూడా వస్తారు, ఎల్బోర్డు ఉన్నప్పుడు చూసుకొని వెళ్ళాలి.
ఆ!
బ్రేక్ చేయండి, Clutch నొక్కండి,
ఓకే. సెకండ్‌లో ఉంది కాబట్టి
Clutch release చేయండి. ఒకవేళ ఇంజన్ ఆఫ్ అయ్యే ఛాన్స్ వస్తుందేమో అన్న డౌట్తో మనం Clutch ప్రెస్ చేసాం.
అర్థమైంది.
బ్రేక్ చేసుకొని స్లోగా ఎస్, రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి, తిప్పండి రైట్, స్ట్రైట్ చేసేసుకోండి. ఎస్, యాక్సిలేటర్ కొద్దిగా రైట్ డౌన్ చేయండి. స్లోగా లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి లెఫ్ట్. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. రైట్ లైన్లోనే ఉండండి.
ఓకే.
రైట్ తిప్పండి,
హిల్స్ ఉన్నప్పుడు లైక్ ఎక్కువ యాక్సిలరేటర్ ఇవ్వాలంటావు. మళ్ళీ Clutch ఎలా అన్నా?
రైట్ తిప్పండి. ఎక్కువ ఎక్సలేటర్ అనేది అవసరం ఉండదు. జనరల్గా ఒకవేళ మనము ఏదైతే హిల్ ఉందో అది హెవీగా ఉందా తక్కువ ఉందా అనే డౌట్ ఫస్ట్ క్లారిటీ తీసుకోండి మీరు.
ఆ! ఓకే. గాట్ it అన్న.
Clutch నొక్కండి, లెఫ్ట్ తీసుకోండి, లైట్గా లెఫ్ట్ తిప్పండి. ఒకవేళ లైట్గా ఉందనుకోండి, ఈవెన్ సెకండ్లో వెళ్తుంది, థర్డ్ గేర్లో కూడా వెళ్తుంది.
ఆ! ఓకే.
సో మనం వెళ్ళే స్పీడ్ని బట్టి.
అర్థమైందన్న.
చాలా హైట్గా ఉందనుకోండి, ఫస్ట్ గేర్ తప్ప మనకి ఇంకో గేర్ అనేది షిఫ్ట్ కాదు.
ఆ! అర్థమైంది.
రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి. ఎస్, స్ట్రైట్ చేసుకోండి.
ఇంకా స్లో వెళ్ళాలా ఇక్కడ?
ఆల్రెడీ మీరు 15లోనే వెళ్తుంది వెహికల్.
అంటే అప్పుడు
లైట్గా ఎక్సలేటర్ వన్.
ఆ! ఆ!
మీరు ఏదైతే హిల్ ఒకవేళ ఒక 60 డిగ్రీస్ ఉందనుకోండి హిల్ అనేది, అప్పుడు ఫస్ట్ గేర్లో ఉండాలి.
ఆ!
అక్కడ ఉన్న స్పీడ్ని బట్టి ఎక్సలేటర్ స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే.
అట్లనే మొత్తం ఎక్సలేటర్ ఒకేసారి ఇవ్వకూడదు. Clutch నొక్కండి, Clutch నొక్కండి.
వామ్మో!
yes, clutch release చేయండి.
And if any questions, we will circle back to.
Yes, స్లోగా రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నడిచే వాళ్ళను మీరు వాళ్ళ సైడ్కి వెళ్తారని మైండ్లో మనం గెస్ చేయకూడదు.
హ్మ్. నమ్మను. ఓకే.
వాళ్ళు వెళ్ళరు, నడుచుకుంటూ నడుచుకుంటూ సైడ్కి వస్తారు, వాళ్ళకి తెలియదు.
హారన్ ఇవ్వాలి.
ఎందుకనంటే ఫోన్ మాట్లాడుకుంటూ రావచ్చు, క్యాజువల్గా వెళ్తున్నారు.
ఆ!
Clutch నొక్కండి,
వావ్!
Clutch release చేయండి. ఎస్, ఇంత స్లోగా ఉన్నాం కాబట్టి ఈజీగా కంట్రోల్ చేసుకోగలిగాం, టచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
కంట్రోల్ లేదంటే ఇంకెక్కువ ముందుకెళ్ళేది.
సో ఈ యొక్క కమ్యూనిటీ అనే కాదు, మీరు ఏ కాలనీలోకి వెళ్ళినా ఈవినింగ్ టైం ఏ గల్లీలో నుంచి ఎవరు వస్తారనేది తెలియదు, Even Hyderabad.
హ్మ్. హ్మ్. అవును. Okay.
So మీకు ఇంతకన్నా డీప్ ట్రాఫిక్ అంటే ముంబై అండ్ ఢిల్లీ, మహారాష్ట్ర.
హ్మ్. హ్మ్. హ్మ్.
Clutch నొక్కండి, లైట్గా లెఫ్ట్. డీప్ ట్రాఫిక్ అంటే బెంగళూరు.
ఓకే.
హిల్స్ రోడ్ అంటే చెన్నై, తమిళనాడు, కేరళ. ఫుల్ రైట్ తిప్పండి, Clutch నొక్కండి, బ్రేక్, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి.
ఓహ్! ఓకే.
ఎస్, రివర్స్ గేర్ వేయండి, పర్లేదు గేర్.
అదేంటి?
ఓకే.
న్యూట్రల్ పర్లేదు, న్యూట్రల్ అనండి. Complete right down. Yes, clutch release చేయండి. కంప్లీట్ లెఫ్ట్ తిప్పండి. ఎస్, Clutch అంతే పట్టుకొని ఉండండి. లెఫ్ట్ సైడ్ చూడాలి, మిర్రర్ కాదు, బ్యాక్ సైడ్ చూసుకోండి. ఎస్, Back side ఇక్కడ డోర్లో నుంచి చూడాలి.
ఎలా నా how do we see?
బ్రేక్ రిలీజ్ చేయండి. అక్కడ ఏ పిల్లర్ ఉంది అనేది మనం పాయింట్అవుట్ చేసుకోవాలి. Clutch నొక్కండి.
ఓకే.
ఎస్, Clutch నొక్కండి.
కిందకి ఎలా కనపడుతుంది మరి?
ఫస్ట్ గేర్ వేయండి. రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి. Clutch release చేయండి.
ఆ!
స్ట్రైట్ అయింది కదా, వాపస్ చేసుకోండి.
అయింది.
ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి. స్ట్రైట్గా ముందుకు వెళ్తుంది. Clutch నొక్కండి. ఇక్కడ మిర్రర్లో చూడండి, డివైడర్ అక్కడ ఉన్న డివైడర్ ఉంది మిర్రర్లో.
ఆ! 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 ఆ!
ఓకేనా? అది ఫస్టే చూసుకోవాలి, అక్కడ నుంచి చూసుకోవాలి మనం.
ఓకే.
చూసుకొని టర్న్ చేయాలి.
ఓకే.
సో ఇక్కడ సైడ్కి ఏముంది కనబడట్లేదు కాబట్టి డైరెక్ట్ చూడమంటున్నాను.
Got it.
మిర్రర్లో చూసి బ్యాక్ సైడ్ కనబడుతుంది.
హ్మ్.
సైడ్కి ఉంది కనబడాలంటే డైరెక్ట్ ఇక్కడ డోర్లో నుంచి చూసుకోవాలి.
డైరెక్ట్ చూసి చూసుకోవచ్చు.
రైట్ సైడ్ వచ్చేసి హెడ్ బయటికి పెట్టి చూసుకోవాలి.
ఓకే.
కొద్ది బ్యాక్ వెళ్ళండి, ఎటు కాకుండా మధ్యలో ఉంది వెహికల్. Clutch నొక్కండి, రివర్స్. ఎస్, Clutch release చేయండి. ఎస్, Clutch నొక్కండి, బ్రేక్. బీప్ సౌండ్ వస్తుందా కంటిన్యూ మీకు?
హ్మ్. హ్మ్.
సెన్సార్ ఆన్ అయింది అన్నట్టు అక్కడ ఉన్న డివైడర్ 3 ఫీట్ గ్యాప్లో ఉంది మనకి ఇప్పుడు అక్కడ.
దగ్గరలో ఉందని చెప్తుందా? ఓకే.
సో న్యూట్రల్ చేయండి. కంటిన్యూ బీప్ వచ్చింది అనుకోండి, సో అప్పుడు మనం డెడ్ స్లో దగ్గరికి వెళ్ళిపోయినట్టు డీప్గా.
ఆ! ఓకే.
ఓకేనా? న్యూట్రల్ చేశారు కదా, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేసేసేయండి.
చేసి.